Hello friends, yeah lovely channel Navaswa నీ సొంతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించగలం అనే దానికి ఉదాహరణగా ఒక చిన్న స్టోరీ చెప్తాను. దయచేసి చివరి వరకు శ్రద్ధగా వినండి. ముంబైలోని ఒక చిన్న పారిశ్రామికవేత్త వ్యాపార లావాదేవీలలో బాగా నష్టపోయి తిరిగి కోలుకోలేని స్థితిలో ఉన్నానని, తనకు చావే శరణ్యమని భావించి చనిపోవాలని నిర్ణయించుకొని చివరిగా ఒక పార్కులో భగవంతుని ధ్యానంలో మునిగిపోయాడు. ఇంతలో అతని వద్దకు ఒక వృద్ధుడు వచ్చి కూర్చొని, ఏమి నాయనా, బాగా సమస్యలో ఉన్నట్లున్నావని అడిగాడు. వ్యాపారి తన బాధనంతా చెప్పుకున్నాడు. ఆ వృద్ధుడు వెంటనే చెక్కు రాసి ఇచ్చి, వచ్చే సంవత్సరం తిరిగి ఇదే రోజున నాకు తిరిగి ఇవ్వు అని చెప్పి మాయమయ్యాడు. వ్యాపారి ఆ చెక్కు చూసి దానిలో రతన్ టాటా అని ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. దేవుడు తనకి మరో అవకాశాన్ని ఇచ్చాడని కృతజ్ఞతలు చెప్పుకుని తిరిగి ఇంటికి వచ్చాక ఆ చెక్కు వాడకుండానే పని పూర్తయ్యేలా ప్లాన్ చేద్దామనుకుని కొన్ని ప్రణాళికలు వేసుకున్నాడు. అవి అన్నీ సంతృప్తిగా అనిపించి తెల్లవారుజామున వాటిని అమలులో పెట్టాడు. అదేంటో గాని చెక్కు తన వద్ద ఉందన్న ఆత్మవిశ్వాసంలో తాను వేసిన ప్రతి అడుగు విజయవంతం అవుతూ వచ్చింది. ధైర్యంగా తను వేసిన ముందడుగు వలన వెనుతిరిగి చూసుకునే అవకాశమే లేకుండా అన్నీ కలిసొచ్చాయి. సంవత్సరం తిరిగేసరికి తన అప్పులన్నీ పోను తానే మరికొందరికి పెట్టుబడి పెట్టేంత స్థాయికి చేరుకున్నాడు. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధుడికి చెక్కిద్దామని భావించి అతను ఇచ్చిన చెక్కుతో పాటు మరికొంత డబ్బు తీసుకొని పార్కుకు వెళ్ళి వృద్ధుడి కోసం వెతకసాగాడు. ఇంతలో ఒక నర్స్ అక్కడికి వచ్చి, ఏమండి, ఆ వృద్ధుడు ఒక పిచ్చివాడు, అతను తనకు రతన్ టాటా అనుకుంటాడు, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని క్షమాపణలు అడిగి అతన్ని అక్కడి నుండి తీసుకువెళ్ళింది. దానితో ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి ఆ చెక్కును పరిశీలించి అది ఒక చెల్లని చెక్కు అని నిర్ధారణ అయ్యాక, ఇన్నాళ్ళు దీన్ని నమ్ముకున్నా నేను ఇంత ధైర్యంగా ముందుకు వెళ్ళిందని మరోసారి ఆశ్చర్యపోతాడు. తనను గెలిపించింది కేవలం ఆత్మవిశ్వాసం మాత్రమేనని గ్రహించి, అది ఉంటే చేయలేనిదేమీ లేదని తెలుసుకొని, ఈ మాత్రం దానికేనా తాను చనిపోదామనుకుందని సిగ్గుపడి తన జీవితానికి మార్గదర్శకంగా నిలిచిన పిచ్చివానికి మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
ఫ్రెండ్స్, నిజానికి బ్రతకడానికంటే చావడానికే ఎక్కువ ధైర్యం కావాలి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ సరికావు. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా సమస్యలను ఎదుర్కొంటే సాధించలేనిదేమీ లేదు. Thank you friends for watching this video. ఇలాంటి ఎన్నో మంచి విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.